విజయనగరం జిల్లా చీపురుపల్లిలో వైసీపీ జిల్లా అధ్యక్షుడు మజ్జి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జరిగిన అన్నదాత పోరుబాట కార్యక్రమంలో అడుగడుగునా ప్రభుత్వం అవాంతరాలు సృష్టించడానికి ప్రయత్నించింది. చిన్న శ్రీను పిలుపు మేరకు వేలాదిగా తరలివచ్చిన రైతులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీను అడ్డుకునేందుకు పెద్ద ఎత్తున పోలీసులు ఆధ్వర్యంలో మోహరించడంతో తోపులాట జరిగింది. దీంతో రైతులకు పోలీసులకు మధ్య వాగ్వాదం జరిగింది. పోలీసుల బలగాలు రోడ్డుపై ఉన్న రైతులను, వైసీపీ నాయకులను అడ్డుకునేందుకు ప్రయత్నం చేశారు. అయితే భారీగా తరలివచ్చిన రైతులు, వైసీపీ నాయకులు పోలీసుల ఆంక్షలను సైతం పట్టించుకోకుండా, కేసులకు భయపడకుండా యూరియా కావాలి, రైతులను ఆదుకోవాలి అనే నినాదాలతో భారీ ర్యాలీతో ఆర్డీఓ కార్యాలయానికి తరలి వెళ్లి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా చిన్నశ్రీను మాట్లాడుతూ ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలను విస్మరించి మోసం చేసిందన్నారు. రైతుల కోసం పోరాడుతుంటే పోలీసులను పంపి అడ్డుకోవడం దారుణమన్నారు. రైతులు యూరియా ఇవ్వమని అడిగితే వ్యవసాయ శాఖ మంత్రి వారిని అవహేళన చేస్తూ మాట్లాడడం తగదన్నారు. తక్షణమే పంటలకు సరిపడా ఎరువులు అందించాలని, లేదంటే రైతుల ఆగ్రహానికి గురికాక తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో చీపురుపల్లి, రాజాం నియోజకవర్గాల నాయకులు, కార్యకర్తలు, రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రైతులు ఇన్ని కష్టాలు పడుతున్నా సరే ప్రభుత్వం ప్రభుత్వంగా అందరూ కూడాను మొద్దు నిద్రలో ఉన్నారు. వారెవరూ కూడాను రైతుల యొక్క ఆకలి కేకల్ని వినే పరిస్థితి ఈరోజు లేదు. ప్రజల పక్షాన నిలబడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రం మొత్తం కూడాను ఈరోజు ఈ యొక్క నిరసన దీక్షకు మేము పిలుపునిచ్చాం. ఈ సందర్భంగా మేము శాంతియుతంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఈరోజు వస్తుంటే పోలీసులు మరియు అధికార సిబ్బంది అంతా కూడాను మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి మమ్మల్ని ఇక్కడ రానివ్వకుండా ఆపడం ఎంతవరకు సమంజసం అని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేక రాతియుగంలో ఉన్న రైతుల కోసం ఇలా కష్టపడుతుంటే, రైతులు ఇలా రోడ్ల మీద నిలబడి గంటల గంటల క్యూలో ఉంటుంటే ఆ మంత్రి గారు దానికి హాస్యం చేయడం, బఫే భోజనాలతో పోల్చడం చాలా బాధాకరమైన విషయం.
ఓ పక్క పోలీసులతో భయపెట్టే కార్యక్రమం. ఏది ఏమైనప్పుడు కూడా ప్రజాస్వామ్యంలో ఇది మంచి విధానం కాదు. ప్రభుత్వాలు మీరు పరిపాలిస్తున్నవి ప్రతిపక్ష పార్టీ బాధ్యతగా మేము చెప్పాల్సిన బాధ్యతగా మేము చెప్తా ఉంటాం. ఏది ఏమైనప్పుడు కూడా రైతులకు అండగా ఉంటాం. రైతుల పక్షాన ఉంటుంది ప్రభుత్వం. ఈ ఈ వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు కూడా రైతులకి అండగా ఉంటూ రైతులకు సంబంధించిన ప్రతి అంశం మీద ఈ ప్రభుత్వంతో మా గొంతు నొక్కే ప్రయత్నాన్ని చేస్తున్నా, లేదు రైతుల గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నా, వారి గొంతును మా ప్రభుత్వాన్ని నివేదిస్తాం. మీరు ఎన్ని ఆంక్షలు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పాలు చేసినా, మా మీద ఎన్ని భయపెట్టినా ఆ కార్యక్రమాలు లొంగేది కాదు. ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్య పరిపాలన చేయండి, ఇది మంచి విధానం. గతంలో ఏ కార్యక్రమాలను చేస్తే అబద్ధంగా చేసేవాళ్ళమే, ఇవాళ అలాంటి కార్యక్రమాలు లేవు. ముఖ్యంగా విజయనగరం జిల్లాలో చూస్తే ప్రజాప్రతినిధులకు, అధికారులకు ఎక్కడా కూడా ఎవరికి సంబంధాలు లేవు. ఏ ఒక్క ప్రజాప్రతినిధి కనీసం వచ్చి ఇవాళ నా నా నియోజకవర్గంలో యూరియా తగినంతగా ఉందని కానీ ఇబ్బంది వస్తే ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చేవారు, అలాంటిది ఏమైనా ఉందా? మీరు రైతులు చేసే మంచి కార్యక్రమం ఒక్కటి చెప్పండి. మీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి గ్రామ సచివాలయ పరిధిలో నలభై లక్షల రూపాయలతో రైతు భరోసా కేంద్రాలు కడితే ఇవాళ రైతు భరోసా కేంద్రాలు నిర్వీర్యం చేసే పరిస్థితి. ఏ రైతు మార్కెట్కి వెళ్లకుండా తనకు కావాల్సిన విత్తనం దగ్గర నుంచి తన పంట కొనుగోలు వరకు కూడా ఆ రైతు భరోసా కేంద్రం ద్వారా జరిగేది గతంలో. ఇవాళ కార్యక్రమాలు ఎక్కడున్నాయి? ఇవాళ మీరు ఎక్కడికి వెళ్ళమని చెప్తున్నారు? మార్కెట్లోకి వెళ్ళి ఓపెన్ మార్కెట్లో కొనుక్కోండి అని చెప్తున్నారు. సైత్రావ కేంద్రాల్లో మీరు ఏమైనా సప్లై చేస్తారా? లేదే. రేట్లు ఎంత ఉన్నాయి మార్కెట్లో? రెండు వందల డెబ్బై రూపాయలు యూరియా బస్తా, ఏడు వందలు ఎనిమిది వందల రూపాయలు. వ్యవసాయ రుణాలు లేవు. ఏ మీటింగ్ పెట్టి తగినంతగా రైతులకు రుణాలు ఇస్తున్నామని చెప్పే పరిస్థితి లేదు. అన్ని రకాల కష్టాలను నెట్టి ఇవాళ రైతులు పడుతున్న ఇబ్బందుల్ని ఒక ప్రతిపక్ష పార్టీ బాధ్యతగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అలాగని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ, ఇవాళ ఇప్పటికైనా ప్రభుత్వాన్ని మీరు చెప్పిన అదనంగా వచ్చిన నిల్వలు, మీరు ఇస్తున్న వస్తున్నాయని చెప్తున్న మాటలు అవన్నీ వాస్తవ రూపంలో దాల్చి మీరు ఆ కార్యక్రమాలు చేయాలని చెప్పి మీకు మీ ఆర్డీఓ గారికి మెమరాండం ఇవ్వడం జరిగిందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ, ఇవాళ ఈ చీపురుపల్లి రాజాం నియోజకవర్గానికి సంబంధించి లేదు విజయనగరం జిల్లాలో జరిగిన అటు విజయనగరం రెవెన్యూ డివిజన్లో కానీ, బొబ్బిలి రెవెన్యూ డివిజన్లో కానీ ఎన్ని ఆంక్షలు పెట్టినప్పటికి కూడా, అటు పార్వతీపురం జిల్లాలో కానీ, మన్యం జిల్లాలో కానీ, పార్వతీపురంలో కానీ, పాలకొండలో కానీ ఎన్ని ఆంక్షలు పెట్టినా రైతాంగం, ప్రజాప్రతినిధులు అందరూ కూడా నిర్భయంగా ఎక్కడా కూడా భయపడకుండా ప్రజాస్వామ్యవాదులుగా వచ్చి ఈ ప్రభుత్వానికి తెలియజేయడం చాలా సంతోషిస్తా ఉన్నాను. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీ ప్రజాప్రతినిధులు ఎవరికి అందరికీ కూడా ఎలాంటి భయభ్రాంతి భయాలకి కూడా లొంగకుండా ఉన్నందుకు ప్రత్యేకించి మీ తరపున మీరందరూ కూడా మీ మీ గ్రామాల్లో, మీ మీ ప్రాంతాల్లో రైతు వైఎస్ఆర్ పార్టీ తరపున నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.